రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలో అంబేద్కర్ సంఘ యువకులు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మహామేధావి, ఆర్థికవేత్త, న్యాయవేత్త, బహుభాషా కోవిదుడు డాక్టర్ బాబాసాహెబ్ AMBEDKAR 133వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు నీలి కండువాలు ధరించి నీలి జెండాలతో డీజే ర్యాలీలతో బండలింగంపల్లి గ్రామంలో నలువీధుల్లో తిరిగి జైభీం అంటూ నినాదాలు చేశారు. ఆ తర్వాత స్థానిక అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు.
జై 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 భీమ్! అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు. జై భీమ్! జై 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 భీమ్!
ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా చింతల కొండయ్య గారు, అదేవిధంగా బొడ్డు దేవయ్య గారిని కూడా విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టవలసి.
విలేజ్ మరియు మండల బహుజన బిఎస్పి నాయకులు మన కొత్తపల్లి సంజీవులు కూడా విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి సంవత్సరం విగ్రహానికి ఈ గద్దెకు ఈ ఏదైతే మెట్లకు ఏదైతే ఉందో కలర్ను ప్రొవైడ్ చేస్తూ పెయింటింగ్ ప్రొవైడ్ చేసినటువంటి మన ఆర్ఎంపీ డాక్టర్ మన మురళన్న కూడా మన విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై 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 భీమ్!
బండలింగంపల్లి మిల్లర్ కార్మిక సంఘం అధ్యక్షులు కొడముంజ బాబు గారిని కూడా విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పారిశుద్ధ కార్మికురాలు అయినటువంటి పిల్లవ అందులోంచి ఎవరైనా సరే ఒకళ్ళు రావాల్సిందిగా పూలమాల వేయాల్సిందిగా బండలింగంపల్లి మైనార్టీ సంఘం నుంచి ఇళ్లల్లో చిన్న పిల్లలకి జై భీమ్ అనేటువంటి పదాలను తెలుపుతూ ఎప్పుడు అంబేద్కర్ జయంతి అప్పుడు తూచి తప్పకుండా అంబేద్కర్ నినాదాన్ని నినదిస్తున్నటువంటి మరాఠీ సురేఖను కూడా మహిళా సంఘాల నుండి మహిళల నుండి ఒకరును అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. అన్ని అంబేద్కర్ చైతన్య యూత్ వాళ్ళు ఎక్కడున్న చిన్నపిల్లలు ఇవందాక ఎండలో తిరిగి అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకు నీళ్ళ సౌకర్యాన్ని ఆ గ్లాసులలో పిల్లలకి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. దయచేసి అందరూ ఇక్కడికి వచ్చినటువంటి అంబేద్కర్ వేడుకలకు వచ్చినటువంటి అందరూ కూడా ఈ అంబేద్కర్ చైతన్య యూత్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి సల్లను అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నర్రా అంజిరెడ్డి గారు అందుబాటులో ఉంటే అంబేద్కర్ విగ్రహాన్ని దగ్గరికి రావాల్సిందిగా మరోసారి కోరుచున్నాం. గాజుల నరేందర్ సార్ కూడా అంబేద్కర్ విగ్రహం 133వ అంబేద్కర్ జయంతి వేడుకల్ని పురస్కరించుకొని ఇప్పటి కార్యక్రమానికి ముఖ్య
అదేవిధంగా మన కాంగ్రెస్ యువ నాయకులు మన బాలచందర్ యాదవ్ని, అదేవిధంగా మన టీచర్ నరేందర్ సార్ని, అదేవిధంగా మన సిరిసిల్ల రాజన్నను, అదేవిధంగా మన అక్కమల నర్సన్న, కొడుముద నర్సన్న కూడా విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా. అదేవిధంగా మన నర్రా అంజిరెడ్డి అన్న హోటల్ అంజన్న కూడా పూలమాల విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన విలేజ్ యూత్ కాంగ్రెస్ నాయకులు, యువ నాయకులు మన రాజిరెడ్డిని కూడా విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొడముంజ దేవయ్య, టైలర్ దేవయ్య గారు.